మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? ప్రతిరోజు మరి దైవ సన్నిధిలో దేవుని వాక్యము, పాట, ప్రార్థన, దైవ సన్నిధి మీరు అనుదినము అనుభవించాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట ఇరవై ఆరో అధ్యాయము రెండో వచనము చివరి లైన్ చూద్దాము. చూడండి. యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్యజనులు చెప్పుకొనిరి. యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్యజనులు చెప్పుకుంటారంట. నీ కొరకు దేవుడు గొప్ప కార్యములు చేసెనని అన్యజనులు చెప్పుకుంటారంట. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పనండి, ఐగుప్తులో నుండి ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తూ వస్తూ ఉన్నప్పుడు ఆ కనాను యాత్రలో దేవుడికి ఎన్నో అద్భుతాలు చేశాడు. ఎర్ర సముద్రం రెండు పాయలు చేశాడు, బండ నుండి నీటిని ఆ మన్నాను కురిపించాడు, పూరేళ్లను కురిపించాడు, యోర్దాను నదిని రాశిగా పోశాడు. భయంకరమైనటువంటి మహా బలాఢ్యులైనటువంటి రాజుల మీద జయమిచ్చాడు. ఎన్నో అద్భుతాలు చూసి చూశారు ప్రజలు. ఈ అన్నీ విన్నటువంటి అన్యజనులు, ఫర్ ఎగ్జాంపుల్ రాహాబు అనే వేశ్య, ఆమె గుండెలు అదిరిపోయినాయి అంట. యెరికో పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు వారు ఈ కార్యములన్నీ విన్నప్పుడు మా గుండెలు అదిరెను అన్నారు. ఆ విధముగా నీ జీవితంలో దేవుడు చేయు గొప్ప కార్యముల గురించి అన్యజనులు చెప్పుకొందురు. యెహోవా నీ కొరకు చేసిన గొప్ప కార్యములు అన్యజనులు చెప్పుకొందురు. ఇట్టి వాగ్దానము ఈ రోజు మన జీవితాల్లో నెరవేర్చబోతుండగా, నువ్వు అప్పుల భారంలో, కృంగిన స్థితిలో, నలిగిన స్థితిలో, మానసికమైన ఒత్తిడిలో, నా ఆరోగ్యం పూర్తిగా పాడైపోయింది, నా కుటుంబం విడిపోయింది, నేను ఎంతో భయంకరమైనటువంటి అలజడిలో ఉన్నా, నువ్వెన్ని నష్టాలను చవి చూస్తున్నా సరే, ఎన్ని కష్టాలలో ఉన్నా, ఏమీ లేని స్థితిలో ఉన్నా, దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం నీకు గొప్ప కార్యములు చేస్తాడు. ఎటువంటి గొప్ప కార్యములు? యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసుకుని అన్యజనులు చెప్పుకునేటట్లు. దేవుడంటే ఎరుగని వారే వీరితో దేవుడు ఉండి ఈ కార్యం దేవుడే చేశాడు, దేవుని వల్లే జరిగింది అని అన్యజనులు చెప్పుకునేటట్లు నీకు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడంట. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, దీర్ఘకాలిక వ్యాధుల్లో ఉన్నావా, భయంకరమైనటువంటి అలసిన స్థితిలో ఉన్నావా, దేవుని పట్ల గొప్ప కార్యం చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నానయ్యా. వారి జీవితాల్లో నాయన మీరు చేయబోతున్నటువంటి గొప్ప కార్యములను బట్టి అన్ని జనులు చెప్పుకొందురు అంటూ నీవు ఇచ్చినటువంటి నాయన ఈ వాగ్దానాన్ని బట్టి వందనాలయ్యా. ఎంతో మంది మా జీవితాల్లో ఏమీ లేదు, మేమేమీ లేని స్థితిలో ఉన్నాం, దారిద్రత, పేదరికము, అనారోగ్యాలు నాయన, వ్యతిరేకతలు, పోరాటాలు, నిందలు, దూషణ, చెడ్డ ప్రచారాలు, భయంకరమైనటువంటి నాయన బీభత్సం అనుభవిస్తున్నటువంటి వారి జీవితాల్లో తండ్రి వారి కల్లోలం నుంచి, వారి కలవరం నుంచి విడిపించి యెహోవా నీ కొరకు గొప్ప కార్యములు చేసుకో చేసెనని అన్యజనులు చెప్పుకొందురనే వాగ్దానాన్ని బట్టి వారి హృదయాలు తెప్పరిల్లబోతున్నందుకు నీకు వందనాలయ్యా. నువ్వు చేయబోతున్న కార్యములు బట్టి నీకు వందనాలయ్యా. కుటుంబాల్లో మారు మనసు రక్షణ కార్యాలు, విడిపోయిన కుటుంబాలు కట్టబడాలయ్యా. అప్పుల భారం యెరికో గోడల వలె కూలిపోవును గాక. దుష్టుని ప్రభావం అప్పులన్నీ దురాత్మలను బంధిస్తున్న వడ్డీ వ్యాపారస్తులకు మారు మనసు రక్షణ, దీర్ఘకాలిక వ్యాధుల నుంచి విడుదల, sugar, B P, thyroid, H I V, cancer, liver problems, heart problems, భయంకరమైన రోగముల నుంచి విడుదల ప్రకటిస్తున్నాం యేసునామంలో. భారతదేశంపై నీ అభిషేకం దిగును గాక. చిన్న బిడ్డలపై మీ అభిషేకం ఉండును గాక. మారు మనసు రక్షణ కార్యాలు జరగడానికి, నీ సత్య సువార్త బాహాటంగా ప్రకటింపబడటానికి అయా అనేక మంది సేవకులను మీరు విస్తారంగా వాడుకోబోతున్నందుకు నీకు వందనాలయ్యా. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. మూయబడిన గర్భాలను తెరవండి. చీకటిలో, అంధకారంలో, పాపంలో, శాపంలో ఉన్న బిడ్డలకు విడుదల ప్రకటిస్తున్నాం యేసునామంలో తండ్రి. మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని, వడ్డీ వ్యాపారస్తుల హృదయాలను మార్చండి, వ్యాపారస్తులను, ఉద్యోగస్తులను దీవించి ఆశీర్వదించమని, ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.